జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రానికి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో పన్నెండు మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే జగనన్న కేవలం ఆయన ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ప్రజలకు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాలందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వాలి. ఆరోగ్యంతో పాటు ప్రతి పేదరికంతో మధ్యతరగతిలో ఉన్నటువంటి బిడ్డలు నేను డాక్టర్ కావాలనేటువంటి ఆశను నిజం చేయాలి, వాళ్ళకి అండగా ఉండాలనేటువంటి మంచి ఆశయంతో జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి మరి మన ప్రభుత్వంలో నిర్మాణం చేసి ప్రారంభించే ఐదు కాలేజీలు తరగతులు జరుగుతున్నాయి. ఇప్పుడు మూడో సంవత్సరం మూడో సంవత్సరం కూడా తరగతులు జరుగుతున్నాయి. మరి ప్రత్యేకంగా సెంట్రల్ మెడికల్ బోర్డు వారు పీజీ సీట్లు కూడా వారికి శాంక్షన్ చేయడం జరిగింది ఐదు కాలేజీలు. మరో రెండు కాలేజీలు ప్రారంభించేపాటికి టైం మరి ఎన్నికల టైం రావడం, ప్రారంభించలేకపోవడం, ఏడు కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. మరి ఈ రోజు మిగిలినటువంటి పది కాలేజీలు, ఆ పది కాలేజీలు కూడా బ్రహ్మాండంగా ఎనభై శాతం, డెబ్బై శాతం, అరవై శాతం నిర్మాణాలు పూర్తయితే అనుకోని విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీల నిర్మాణాన్ని ఆపు చేసి కేవలం అవి పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తాడు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి కాలేజీలు అంటారు తప్ప మనం చేసామని అంటారనేటువంటి దుఃఖతో, దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఆ కాలేజీ నిర్మాణాన్ని ఆఫ్ చేశారు. ఆఫ్ చేసి కొత్త భాష తీసుకొచ్చారు. పీపీపీ అంటారు, అంటే కొత్త భాష, అంటే పీపీపీ అంటే కొత్త భాషను తీసుకొచ్చి ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పచెప్పి ప్రైవేట్ యాజమాన్యాల పేరు మీదుగా టెండర్లు పిలిపించి వీళ్ళు జేబులు నింపుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలు, డాక్టర్ కావాలని ఆశపడుతున్న బిడ్డలకేమో అన్యాయం చేయటం. అదే ప్రాంగణంలో యాభై ఎకరాలు ఉండేటువంటి ప్రాంగణంలో ఓ పక్క మెడికల్ కాలేజీ ప్రారంభించే టైంకే ఐదు వందల పడకలు గల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ప్రభుత్వం ద్వారా నిర్మాణం అయ్యి పూర్తి అయి ఉంటుంది. మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రభుత్వం ద్వారా ఉండేటువంటి ఆ మెడికల్ కాలేజ్ అనుసంధానం ఉండేటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో లక్షలాది రూపాయలైనా సరే ఉచితంగా వైద్యం జరుగుతుంది. ఆ వైద్యం దొరకకుండా చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం మరి ఈ రోజున జగనన్న అంత మంచి కార్యక్రమాలు చేస్తే వీళ్ళందరూ కూడా జగన్ కేవలం కేవలం జగనన్న పేరు చెబుతారు, జగనన్నను తలుస్తారనేటి దుఃఖతోటి వీళ్ళు నిర్మాణాలు ఆఫ్ చేసి ప్రైవేట్ యాజమాన్యం ఆఫ్ చెప్పడం చూస్తారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటూ వచ్చాడు. ఏం చెప్పాడంటే, మా ప్రభుత్వంలో డబ్బులు ఎక్కడున్నాయి, డబ్బులు ఎక్కడున్నాయి, అంతా ఇబ్బందిగా ఉంది, ప్రభుత్వంలో డబ్బులు లేవు కనుక మేమేమి చేయలేము అంటారు. దీనికి కారణం మనం అందరం కూడా మనం అందరం కూడా ప్రజలతో మమేకమైనటువంటి వాళ్ళు. మనం అందరూ కూడా మనం ప్రజలకి ఇంకా తెలియజేసేటువంటి కార్యక్రమాలు కూడా చెప్పాలి. ఈయన గారు, ఈ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి కేవలం కేవలం ఐదు వేల కోట్లు కేటాయించితే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం పూర్తయిపోయి ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. కానీ ఏమంటాడు తెలుసా, ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి అంటాడు. కానీ దొడ్డి దోవ నుంచి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు అప్పుడే ఈ చంద్రబాబు నాయుడు గారు. రెండు లక్షల యాభై వేల కోట్లు ఎవరు ఖర్చు పెట్టావు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం యాభై ఆరు వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకు ఇచ్చావా? ఓ సంవత్సరం ఎగ్గొట్టేశావు. మీరు ఇచ్చినటువంటి హామీల ప్రకారం లక్ష కోట్లు కావాలి ప్రతి సంవత్సరం. ఆ లక్ష కోట్లు అనేది ఇవ్వరా మీరు ఒక రూపాయి ఒక సంవత్సరం. రెండో సంవత్సరం వచ్చేపాటికి ఏదో మొక్కుబడిగా మీరు కార్యక్రమాలు చేస్తూ సూపర్ సిక్స్ అమలు చేసేసాం, మేము ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తాం. ఎవరైనా ఎక్కడ అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడ అమలు చేశారు కూటమి నాయకులు ఎవరిని అడిగితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయించడం, లేదా భౌతిక దాడులు చేయటం, లేదా అవసరమైతే సరాసరి చంపించేయడం కూడా చేస్తున్నారు. ఏమిటి దుర్మార్గాలు, ఏమిటి ఆలోచనలు, ఎక్కడికి వెళ్తుంది ఈ ప్రభుత్వం? మనం ఏది చేస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాలి. మనం ఏది చేస్తే అది మన వెనకాలే వస్తుంది రేపు. దానికి మీరు సిద్ధంగా ఉండాలని కూడా చెప్తున్నా. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద దురదతో ఆయనకి మంచి పేరు వస్తుందన్నటువంటి మీకున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించకుండా మా దగ్గర డబ్బులు లేవని ఆ రాజధాని పేరు మీదుగా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ రోజు అప్పులు చేసి లక్షలాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెడుతున్నారే అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆరోగ్యం అవసరం లేదా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాల బిడ్డలు చదువులు, నేను డాక్టర్ కావాలన్నటువంటి ఆశను వాళ్ళు ఆశపడటం తప్ప మీరు చేసే ఆలోచన మంచిది కాదు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. పేద బడుగు వర్గాల బిడ్డలు, తల్లిదండ్రులు అందరూ గమనిస్తున్నారు. మీరు చెప్పినటువంటి హామీలు తీర్చలేదు, కానీ అందరినీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపి అందరినీ బెదిరిస్తూ, కేసులు పెడుతూ, అరాచకాలు చేస్తూ, అరాచక శక్తులకి ప్రోత్సహిస్తూ, వాళ్ళకి ఆర్థిక పరంగా లావాదేవీలు ఎక్కడ కావాలంటే అక్కడ, ఎక్కడ కావాలంటే అక్కడ మీరు ఈ అరాచక శక్తులు మీరు సహాయపడుతూ, మీరు ఎక్కడ పోరబోకులుంటే అక్కడే ఆక్రమణలు, ఎక్కడ ఇరిగేషన్ భూములు ఉంటే అక్కడే ఆక్రమణలు అమ్మకాలు, ఎక్కడ పంచాయతీ భూములు ఉంటే అక్కడ ఆక్రమణలు అమ్మకాలు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఈ దుర్మార్గులకి తల వంచి కానీ వీళ్ళకి సలాం చేయట్లేదు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలన్నింటినీ కూడా వాళ్ళేమో రెడ్ బుక్ పెట్టి మనం దుర్మార్గాలు చేస్తుంటే, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి దుర్మార్గులు ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఏ గ్రామాల్లో ఎవరెవరిని ఇబ్బందులు పెడుతున్నారు, వాటిలన్నింటినీ కూడా వాళ్ళకి మళ్ళీ మన వాళ్ళకి న్యాయం జరిగేలాగా డిజిటల్ బుక్ లో నమోదు చేసుకుంటున్నాం. డిజిటల్ బుక్ లో నమోదు చేసుకుంటూ, అంతేకాకుండా చివరిగా మీకు ఒక మాట కూడా చెప్తున్నా, ఇది అవసరమైన మాట. మన కుటుంబంలో ఉండి, మన ప్రభుత్వంలో ఉండి, మనకి వెన్నుపోటు పొడిచి మనల్ని మోసం చేసి ఇవాళ అవతల గంతులు వేస్తున్నటువంటి వాళ్ళని మొదటి దశలో గుర్తించండి. మొదటి దశ మనకి కావాల్సింది కూటమి ప్రభుత్వంలో ఉన్న దుర్మార్గుల కంటే మొదటి దశ వీళ్ళ పేరు లిఖించండి. ఎవరైతే ఈ ప్రభుత్వంలో, మన జగనన్న ప్రభుత్వంలో పదవులు అనుభవించి దోచుకుని దోపిడీ చేసి నన్ను మోసం చేసి మిమ్మల్ని మోసం చేసి వదిలిపెట్టి వెళ్ళినా అక్కడ దళారీగా బతుకుతున్నారు, వాళ్ళ గురించి వాళ్ళ గురించి ప్రతి గ్రామంలో ఉన్నారు, ప్రతి మండలంలో ఉన్నారు. వాళ్ళ లిస్టు తయారు చేయండి. అది నాకు ముఖ్యం, అది నాకు ముఖ్యం. అప్పుడే నేను మీ అందరికీ న్యాయం చేసిన వాడిని అవుతాను. ఉంది మాకు ఆ రోజు అనేది ప్రజలకు ఇంకా కూడా జగనన్న మంచితనాన్ని, జగనన్న చేసిన సేవలను ఇప్పటికే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పుడు గమనిస్తున్నారు, అయ్యో మన జగనన్న వదులుకున్నామే, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు చేసిన మాయ మాటలకు లోబడి మనం మనల్ని మనం మోసం చేసుకున్నామే, మన బంగారాన్ని మన బిడ్డ అన్న చెప్పాడంటే చేస్తాడనేటువంటి మాటను నిలుపుకున్నటువంటి నాయకుడిని మనం వదులుకున్నామే, మనం ఈ రోజున ఎంత బాధపడుతున్నామని ఇవాళ ప్రజలందరూ కూడా ఈ రోజు బాధపడుతూ గమనిస్తున్నారు. అందుకే ప్రజలు ఇచ్చేటువంటి దీవెనలు, ప్రజల ఆశీర్వాదం, ప్రజల్లోంచి వస్తున్నటువంటి ఉప్పెనలా వస్తున్నటువంటి, ప్రజల్లోంచి వస్తున్నటువంటి మాటలు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగనన్నకు ఒక తోడుగా, నీడగా, కొండగా, అండగా నిలుస్తున్నాయంటలో ఏమాత్రం సందేహం లేదు. అదే కార్యక్రమం సందర్భంగా ఈ ప్రజా ఉద్యమం, కోటి సంతకాల ఉద్యమాలు మరి నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడి యాభై వేలు పైబడి సంతకాలు బ్రహ్మాండమైన ఫోన్ నంబర్లతో సహా సంతకాలు పేర్లతో బ్రహ్మాండంగా చేయించి మరి ఈ నియోజకవర్గాన్ని ఒక మంచి పేరుగా ముందుకు తీసుకెళ్ళడానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు పనిచేసి ఈ రోజున మనం జిల్లా ఆఫీస్కి తరలించేటువంటి కార్యక్రమం ఈరోజు చేస్తున్నాం. మీ యొక్క మీ సమన్వయకర్త మీ డిఎన్ఆర్ ఆధ్వర్యంలో ఏలూరు అధ్యక్షుడైనటువంటి డిఎన్ఆర్ అప్పచెప్పి ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ఈ యొక్క కోటి సంతకాల కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ పదిహేనవ తేదీన తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్పే విధంగా పదిహేనవ తేదీన పెద్ద కార్యక్రమం ఉంటుంది. ఆ పెద్ద కార్యక్రమానికి పెద్ద కార్యక్రమానికి ప్రతి గ్రామం నుండి కూడా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మీరు చెబుతున్నారు, మీరు మనసులో పెట్టుకోండి. ఏ గ్రామం నుంచి ఎంతమంది, వంద మంది వస్తున్నారా, యాభై మంది వస్తారా, పాతిక మంది వస్తారా, పది మంది వస్తారా, ఎంతమంది వచ్చినా ఆ ఊరు నుంచి బయలుదేరినప్పుడు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగనన్న సైనికులు అని ఒక వీడియో పెట్టుకోండి. ఒక వీడియో ఒక నిమిషమో అర నిమిషం వీడియో తీసి ఆ లింకప్ చేసి అన్ని కూడా లింక్ చేస్తాము. ప్రతి గ్రామం నుంచి కూడా బయలుదేరేటప్పుడు వచ్చేది కూడా ఆ లింక్లో నేనుంటాను, అలాగే వినయ్ ఉంటాడు, అలాగే శ్యామ్ ఉంటాడు, అలాగే ఈ యొక్క మన కార్యక్రమంలో పెద్ద నాయకులు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళకి లింక్ చేయండి. ప్రతి గ్రామం నుంచి కూడా జగనన్న సైనికులు బయలుదేరుతున్నా అని పదిహేనవ తేదీన చక్కగా వీడియో తీసి నిమిషమో అర నిమిషమో రెండు నిమిషాలు ఎక్కువ అవసరం ఎక్కువ అవసరం అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఈ నియోజకవర్గం నుండి, ఈ మండలం నుంచి, ఈ గ్రామం నుంచి వీళ్ళు వచ్చారని చిరస్థాయిగా అక్కడ ఉండేటట్టుగా వాటిని అక్కడ ఫీడ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పంపిస్తామని ఈ సభాపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక రోజు అంటుంది, ఆ రోజు త్వరలో వస్తుంది. ఇప్పటికే ఇప్పటికే గ్రామ గ్రామాలు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇప్పటికే మనం తప్పు చేశాము, మన బిడ్డను వదులుకున్నాము, మాట తప్పని మడమ తిప్పని బిడ్డలు వదులుకుని ఈ రోజున బాధపడుతున్నా, నోటి వెంట ఒక మాట వచ్చిందంటే అమలు చేసి తీరినటువంటి నాయకుడు మన బిడ్డ. ఆ జగనన్న వదులుకుని ఈ రోజు మనం తప్పు చేశామని ప్రజలందరూ నోట మళ్ళీ ఈ రోజున ప్రతి ఆడపడుచు, ప్రతి అక్క, ప్రతి చెల్లెమ్మ, ప్రతి అన్నదమ్ముడు కూడా ఈ రోజున బాధను వ్యక్తం చేసి ఈ రోజున మనకు భరోసానిస్తున్నారు. అదే మన ధైర్యం, అదే మన ధైర్యం ఈ రోజున, అదే మన సాహసం, అదే మన ఊపిరి. మీ అందరికీ ఒకటే చెబుతున్నా, ఈ రోజున మీ నాయకుడు మీ డిఎన్ఆర్ మీ ఎదురుగా మీతో కలిసి ఒక మాట మాట్లాడటానికి నిజాయితీగా, నిబద్ధతగా, ధైర్యంగా ముందుకు వస్తున్నానంటే డిఎన్ఆర్ దగ్గర ఉన్న ఆయుధం ఏంటో మీకు తెలుసు. నిజాయితీ అనేటువంటి ధైర్యం ఉంది, నిజాయితీ అనేటువంటి ఆయుధం ఉంది. నిజాయితీ అనేటువంటి ఆయుధం ముందు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఎన్ని గంతులేసినా రేపు పిల్లి మొగ్గలేయాల్సిందే.
చూస్తాం మనం అంతా కూడా. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమం సందర్భంగా మరి కొద్ది టైంలోనే మరి ఉదయం ఉదయమే మరి ఒక పక్క చలిగాలు, ఒక పక్కనేమో ఆక్వారంగంలో ఇబ్బందులు, ఈ ఇబ్బందులు ఎన్నుకున్నా పరిస్థితుల్లో అర్థం చేసుకుని మీరు ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి, అలాగే మన ప్రజా ఉద్యమ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రతి గ్రామం గ్రామంలో కూడా తిరిగి చక్కగా సంతకాలు పెట్టించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి గ్రామంలో.
వర్ధిల్లాలి డిఎన్ఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డిఎన్ఆర్ గారి నాయకత్వం.
ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
పాడాలి.